సభలో లేని వాళ్ళ పేర్ల గురించి రికార్డులో తొలగించబడతాయని చెప్పినందుకు ధన్యవాదాలు అధ్యక్ష ఆకస్మిక వరద ఎలా వచ్చింది ఏ తప్పిదాల వల్ల వచ్చింది అనేది ఇరిగేషన్ మినిస్టర్ గారు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు వరద వచ్చిన తర్వాత నుంచి కూడా గౌరవ సీఎం గారు ఎక్కడైతే వరద విజయవాడ ప్రాంతంలో వరద వచ్చిందో ఇమీడియట్ గా వరద ప్రాంతానికి సందర్శించి ఆ రోజు తన కార్యక్రమాలన్నింటినీ కూడా మానుకొని కలెక్టర్ ఆఫీసులోనే సుమారుగా పదకొండు రోజులు తన అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అందరినీ అక్కడే పిలిపించి బస్సులో బస చేసి విజయవాడని తిరిగి మళ్ళా తిరిగి తన వాళ్ళందరూ కూడా పనులు చేసుకునే విధంగా విజయవాడని తిరిగి పునరుద్ధరించారని చెప్పడానికి ఈ రోజు మనం కాదు అధ్యక్ష ఐదు కోట్ల మంది ప్రజలే కాదు ప్రపంచంలో తెలుగు వాళ్ళందరూ కూడా చూశారు అధ్యక్ష నేను అందుకే చెప్తాను అధ్యక్ష సుమారుగా పది రోజుల పాటు అక్కడే ఉండి రాత్రులు పగలు కూడా ఎక్కడ కూడా బురద వాటర్ లో అయినా డ్రైన్ వాటర్ లోనైనా ఎక్కడ కార్పెట్లు వేసుకొని గట్ల మీద నుంచు చూడలేదు అధ్యక్ష ఒక సీఎం స్థాయిలో ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి డెబ్బై సంవత్సరాలు పైబడిన వ్యక్తి సింగనగర్ లాంటి ప్రదేశాల్లో కూడా అధ్యక్ష అక్కడికి వెళ్ళి డ్రైన్ వాటర్ లో కూడా దిగి ప్రోక్లైన అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయక శిబిరాల దగ్గరికి సందర్శించి సహాయక చర్యలు అందుతున్నాయా లేదా అన్నది అయితే చాలా క్లియర్ గా చూసిన సందర్భం అయితే ప్రపంచం అంతా కూడా చూశారు అధ్యక్ష వాటితో పాటు అధ్యక్ష సుభానుగా ఫుడ్ ప్యాకెట్స్ కూడా చెప్పారు ఇందాక చెప్పాం అధ్యక్ష కోటి పదిహేను లక్షల మందికి ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చాం అధ్యక్ష ఆ రోజు ప్రత్యక్షంగా నేనున్నాను అధ్యక్ష డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ విజిట్ చేసేటప్పుడు గౌరవ సీఎం గారు విజిట్ చేసేటప్పుడు నేనున్నాను ఉండినప్పుడు ఉన్న సీరియస్నెస్ చూసుకొని సార్ ఇమీడియట్ గా అక్కడ ఇమీడియట్ కొంచెం ముందుగా ఇన్ఫార్మ్ చేసే పరిస్థితి కూడా కాదు అధ్యక్ష ఇమీడియట్ గా నేను తక్షణమే నియర్ బై ఏ ఆఫీస్ ఉందో కనుక్కోండి అని చెప్తే కలెక్టర్ ఆఫీస్ నియర్ బై ఉందంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎవ అక్కడ ఏ ప్రజలకి సాయంత్రం అవుతుంది చీకటి పడుతుంది కరెంట్ లేదు డెఫినెట్ గా వాళ్ళకి చార్జ్ లేదో కూడా తెలియదు కొవ్వొత్తుల దగ్గర నుంచి అగ్గిపెట్టలు అగ్గిపెట్టలు తడిచిపోతే లైటర్లు కూడా అధ్యక్ష అవన్నీ కూడా సరఫరా చేయమని చెప్పిన వ్యక్తి ఎవరు అధ్యక్ష వినయ మొత్తం అధ్యక్ష ప్రతిపక్ష ఇవన్నీ ఇలా జరుగుతుంటే అధ్యక్ష ప్రతిపక్ష నాయకుడి కింద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వచ్చారు అధ్యక్ష మొత్తం ఇరవై రోజుల పైన విజయవాడ జల దిగ్బంధం అయిపోతే ఇరవై నిమిషాలు కూడా ఒక కార్పెట్ అక్కడ కూడా దిగకుండా ఒకసారి చూసి బయటకు వచ్చి సాక్షి పేపర్ లో తప్పుడు రాతలు రాసే పరిస్థితి నేను ఎందుకంటే బాధపడుతూ చెప్తున్నాను అధ్యక్ష ఒక పక్క నుంచి జనాలు నలభై మూడు మంది చనిపోయారు ఒక పక్క నుంచి జనాలకి తిండి లేక అల్లాడుతూ ఉంటే అందరం కలిసి వెళ్ళి పనిచేయాల్సింది పోయి ఏదో సవాల్ దగ్గర రాబందులు కూర్చొని ఎక్కడ ఏ సభ వస్తుంది ఎక్కడ ఎవరు ఏడుస్తూ కనిపిస్తారు కెమెరా పట్టుకుని తేర్తామని చెప్పి రెడీగా ఉండే సాక్షి పేపర్ కూడా చె నేను ఏదైనా తప్పుగా మాట్లాడే అనిపిస్తే సభ దృష్టిలో నేను క్షమించవరకు కోరుతున్నాను అవి రికార్డు నుంచి తొలగించండి ఓకే నేను ఒకటే క్లియర్ చెప్తాను అధ్యక్ష నేను ఎప్పోజీ చెప్పా నేను మన సభా సాంప్రదాయం ప్రకారంగా ఏదైనా పదో నా నోట్ నుంచి తప్పుగా వస్తే క్షమించి రికార్డు నుంచి తొలగించండి ఓకే అదొకటి అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష ఇప్పుడు మనకి సంబంధించి ఆ బుడమేరు దగ్గర నుంచి ఏదైతే బ్రీచెస్ పడినాయో అక్కడ నుంచి వాటర్ కంటిన్యూగా వచ్చి వాటర్ బయటికి అవుట్ ఫ్లో కూడా లేకుండా ఇంచుమించుగా పది రోజుల పాటు అక్కడే వాటర్ వెళ్ళిపోయే పరిస్థితి కనిపించినప్పుడు దగ్గరుండి అధ్యక్ష నాకు తెలిసి ఏ మంత్రి కూడా బుడమేరు దగ్గర కూర్చొని మూడు రోజుల పాటు రాత్రి పగులు కూడా వాళ్ళ అధినాయకృతాలకి ఇన్స్ట్రక్షన్ మేరకు కూర్చొని క్లోజ్ చేసిన ఘనత గనక ఏ మంత్రికి లేదు అధ్యక్ష అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు గౌరవ మంత్రి గారు చేసిన పరిస్థితి మన కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష వాటితో పాటు ఈ రోజు మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇందాక సభ్యులు అడిగారు మనకి వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఎస్డి కింద వచ్చింది అధ్యక్ష సుమారుగా డొనేషన్స్ కింద నాలుగు వందల సారీ నాలుగు వందల యాభై కోట్లు పైనే అధ్యక్ష ఇక్కడ కూడా విషయం చెప్పాలి అధ్యక్ష అంటే ఇప్పుడు ఒక మంచి పని చేసేటప్పుడు ఎంతమంది ముందుకు వచ్చి వాళ్ళ కంట్రిబ్యూషన్ చెప్తారని చెప్పడానికి చిన్న పిల్లలు వాళ్ళు కిడ్నీ బ్యాంకులో దాచుకున్న డబ్బులను కూడా తీసుకొచ్చి సిఎంఆర్ఎఫ్ కింద విజయవాడ ఫ్రెండ్స్ కింద డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి ముసలి వాళ్ళు వీల్ చైర్స్లో వచ్చిన వాళ్ళు కూడా వచ్చి ఈ రోజు డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష విజయవాడకి సంబంధించి విజయవాడ ఫ్రెండ్స్ సంబంధించి మనకి టిఆర్ ట్వంటీ సెవెన్ కింద సుమారుగా నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేయడం అయింది దాంట్లో ఎనభై తొమ్మిది కోట్లు ఎన్టీఆర్ జిల్లాకి విడుదల చేయడం అయింది అధ్యక్ష అందులో డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల పాటు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఇంకా మాకున్న కలెక్టరేట్ లో ఉన్న గ్రీవెన్సెస్ ఇందాక మరి ఇంకొక ఇష్యూస్ కూడా చెప్పాలి అధ్యక్ష ఎందుకంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు చెప్పేటప్పుడేమో ఏమో వాళ్ళకేమో కొంచెం ఇబ్బందిగా ఉంది అయినా కూడా చెప్పాలి సింగనగర్ లో ఉన్నార ఉన్నారని ఒక సభ్యుడు చెప్పారు అధ్యక్ష అక్కడ ఉన్న వాళ్ళ ఇల్లులు కూడా శుభ్రం చేయడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఫైర్ ఇంజన్లతో కూడా వచ్చి కూడా శుభ్రం చేయలేదు అధ్యక్ష ఎంత మంది ఇల్లు శుభ్రం చేసేమో అన్న లెక్క కూడా మా దగ్గర ఉంది అధ్యక్ష ఏ గవర్నమెంట్ అధ్యక్ష ఆటోలకి పాడైపోతే ఆటోలకు డబ్బులు ఇచ్చి బైక్లు బాడైపోతే బైకులకు డబ్బులు ఇచ్చి ఆ రుణాలకి సంబంధించి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చి బ్యాంకులతో మాట్లాడి రివైజ్డ్ లోన్లు కూడా ఇచ్చిన ఘనత కూడా ఈ రోజు గవర్నమెంట్ అధ్యక్ష ఫ్లెట్ కి సంబంధించి ఆకస్మిక వరదకి సంబంధించి అన్ని రకాల సహాయక చర్యలు మేము చేశాం ఇంకా చేయడానికి కూడా ఇంకా ఏదైనా పెండింగ్ ఉన్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని సమో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను మినిస్టర్ ఆఫ్ ధన్యవాదాలు అధ్యక్షా